రీసెంట్ గా చూసిన ఇండియన్ 2, ఇప్పుడు సెట్స్ మీద ఉన్న గేమ్ చేంజర్ ఇండియన్ 3లోనే కాదు, పెద్ద సినిమాలన్నింటిలోనూ కనిపిస్తున్నారు SJ Suryah. Most costly stylish villain of south సినిమాగా పేరు తెచ్చుకుంటున్నారు. డైరెక్షన్ ని పూర్తిగా పక్కన పెట్టేసి యాక్టింగ్ వైపే ఫోకస్ చేస్తున్నారు. హ్యాపీ బర్త్డే సార్ అంటూ సరిపోదా శనివారం టీం రిలీజ్ చేసిన టీజర్ టాక్ ఏంటి?
అనగనగా ఒక ఊర్లో ఓ రాక్షసుడుండేవాడు. అతని పేరు నరకాసురుడు. అతన్ని మట్టుబెట్టడం కోసం శ్రీకృష్ణుడు సత్యభామను తోడుగా తీసుకొని రంగంలోకి దూకుతాడు. ఇది కాన్సెప్ట్. ఇక్కడ శ్రీకృష్ణుడు నాని అయితే నరకాసురుడు ఎస్జే సూర్య. పాన్ ఇండియా ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో టీజర్ మొత్తం హిందీలో సాగింది. తెలుగు నేటివిటీని గట్టిగా చెప్పాలని ఆఖరణ పాట తెలుగులో ప్లే చేశారు. కావాలంటే మీరు వినేయండి. మొదట్నుంచి ప్రమోషన్లను డిఫరెంట్ గానే ప్లాన్ చేస్తుంది సరిపోదా శనివారం టీం. విలన్ బర్త్డేకి హీరోకి ఎలివేషన్ ఇస్తూ హ్యాపీ బర్త్డే సార్ అంటూ టీజర్ రిలీజ్ చేయడం బావుందనే అంటున్నారు నెటిజన్లు. సరిపోదా శనివారం పాటలను కూడా పనిలో పనిగా గుర్తు చేసుకుంటున్నారు. ఆగస్ట్ 29న విడుదల కానుంది సరిపోదా శనివారం. ఆల్రెడీ దసరాతో మాస్ ఇమేజ్ తెచ్చుకున్న నాని ఈ మూవీతో పాన్ ఇండియా మార్కెట్ మీద గట్టిగానే దండయాత్ర చేయాలని సిద్ధమవుతున్నారు. ప్రమోషనల్ కంటెంట్లో చూపించినంత వైవిధ్యం మూవీ కంటెంట్లోనూ ఉంటే హిట్ పక్కా అంటున్నారు క్రిటిక్స్.